Hi viewers, welcome back to our channel Kurnool Hub. So Kurnool Hub channel కొన్ని సెట్టింగ్స్ వల్ల పాత ఛానల్ అదే ఇంతకుముందు మొత్తం వీడియోస్ అన్ని ఎరేజ్ చేయడం జరిగింది. ఎరేజ్ అయిపోయినాయి ఆటోమేటిక్గా. అండ్ ఎందుకంటే అది వీడియో ముందు చెప్తాను. సో మీకోసం ఆల్రెడీ ఇది మన వీడియో ఇంతకుముందు ఛానల్ ఇంతకుముందు ఉన్న పాత వీడియోనే మళ్ళీ, ఎందుకంటే స్టోరేజ్ యొక్క ఇష్యూ వల్ల మేము అన్ని అప్లోడ్ చేసిన డిలీట్ చేసేసినాం వీడియోస్. సో మళ్ళీ రీటేక్ అయితే చేస్తున్నాం అన్ని. అండ్ ఇది వచ్చేసి very near to check post అనమాట. మనకి చెక్ పోస్ట్లో డిమార్ట్ ఉంది కదా, అది ఇక్కడికి మనకి ఇప్పుడు ప్రజెంట్ కంకర రోడ్ ఉంటుంది. దానివల్ల ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. కంకర రోడ్ మొత్తం ఫినిష్ అయిన తర్వాత డిమార్ట్కి టూ మినిట్స్లో, ఒమేగా హాస్పిటల్ టూ మినిట్స్లో అయితే ఈ హౌస్ అయితే నియర్ బై అయితే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లోనే స్టెప్స్ గ్రిల్, మనకి ఇక్కడ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అది వచ్చేసి ఇండియన్ ఇండియన్ స్టైల్ అయితే ఉంటుంది. సో మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో మనకి ఇలా ఒక హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది హ్యాండ్ వాష్ గుడ్ లుకింగ్ అయితే ఉంటుంది. సో ఎంట్రన్స్ ఇలా రాగానే ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ హౌస్ అనమాట. మనకి హాల్ చూడొచ్చు మీరు, మంచి స్పేసియస్గా ఉంటుంది. సో మీరు చూడొచ్చు, everything is good. So cupboards చేసుకుంటే ఇంకా ఇక్కడ టీవీ స్టాండ్ ఉంది కదా, ఈ టీవీ స్టాండ్కి ఇలా కబోర్డ్స్ చేయించుకున్నామంటే ఇంకా బాగుంటుంది. సో ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి నార్త్ ఫేస్ ఒక డోరు అండ్ వెంటిలేషన్ కోసం చూసారా, అక్కడ ఒక విండో, మళ్ళీ అక్కడ ఒక విండో, ఒక మనకి ఇక్కడ వెంటిలేషన్ అయితే నో ప్రాబ్లం డోర్ నుంచి చూసుకుంటే. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, ఈ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి చూద్దాం. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. సో మీరు చూడవచ్చు, మంచి స్పేసియస్గా అయితే ఉంది బెడ్రూమ్. మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి వితౌట్ కబోర్డ్స్ అయితే ఈ హౌస్ సేల్కి రెడీగా అయితే ఉంది. సో కబోర్డ్స్ చేయించుకుందామంటే అది మీరు చెప్పాను కదా, ఇంతకుముందు చేసుకుని చెప్పాము మేము. మీరు మాకు కాంటాక్ట్ ఇచ్చినా మేము ఉండి మరి చేపిస్తాము, లేదంటే మీకు తెలుసుంటే మీరు చేయించుకోవచ్చు. సో చూడవచ్చు మీరు, గుడ్ లుకింగ్ పిఓపి పిఓపి ఎక్దమ్ మంచి క్లారిటీగా అయితే ఉంటుంది. And at the same time మీరు చూడవచ్చు, షెల్ఫ్స్ కూడా బాగా పెద్దగా అయితే ఉన్నాయి. మనకి దానిపైన ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి అండ్ ఇక్కడ ఒక స్టోరేజ్ ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి మనకి టాయిలెట్ వచ్చేసి ఒక ఇందులో రూమ్ హాల్ మనకి హౌస్ లోపల వెస్ట్రన్ మోడల్స్ పెట్టారు. స్టెప్స్ దగ్గర వచ్చేసి మనకి ఇండియన్ మోడల్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను కిచెన్లో ఉన్నాను. కెమెరా హాల్ ఆఫ్ the హాల్లో ఉంది, ఆ బెడ్రూమ్ నుంచి వచ్చిన చోటనైతే ఉంది. సో మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి ఓపెన్ ఓపెన్ కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకి వితౌట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ స్పేస్ చాలా వరకు గ్యాప్ కోసం అయితే వదలమంటారు వదులుతారు, ఏమంటారు వాస్తు కోసం అయితే వదులుతారు. పూజా మందిర్ అది. మనకి ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి కూడా మనకి కబోర్డ్స్ చేయించుకున్నామంటే ఇంకా బాగా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇంకో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం.
సో ఇది ఇది నేను కిడ్స్ బెడ్రూమ్ అయితే అని చెప్తాను, ఎందుకంటే చిన్న కొంచెం కంపేర్ then that ఇది కొంచెం చిన్నగా అయితే ఉంది బెడ్రూమ్. అండ్ ఇక్కడ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్కి మనకి పైన ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి అయితే ఉంది. అండ్ పిఓపి కూడా క్లాసిక్ పిఓపి జబర్దస్త్ అయితే ఉంది. జబర్దస్త్ అంటే మనకి గుడ్ లుకింగ్ అయితే ఉంది. మరి అంత ఏమంటారు డిజైన్ డిజైన్ క్లాసిక్గా పెట్టారు పిఓపి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇది చుట్టూర్తి హౌస్ చుట్టూర్తి ఫెన్సింగ్ వాల్ అయితే ఉంటుంది అలా. అండ్ ఇది వాష్ ఏరియా, ఇక్కడ బ్యాక్ సైడ్ వాష్ ఏరియా ఉంటుంది. మనకి బోర్ సంపాన్ని బ్యాక్ సైడ్ చుట్టూ ఉంటాయి. సెల్ఫ్స్ చూడవచ్చు మీరు, సెల్ఫ్స్ కూడా మంచిగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఈ హౌస్లో ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అయినా కూడా మనకి ఈ హౌస్కి త్రీ డోర్స్ అయితే పెట్టడం జరిగింది. మీన్స్ మనకి వెస్ట్ నార్త్, ఇప్పుడు ఆ చిన్న బెడ్రూమ్లో ఈస్ట్ సైడ్కి ఒక డోర్ అయితే ఉంటుంది. సో మీరైతే కంప్లీట్ వీడియో చూసారు అనుకుంటాను. ఒకవేళ చూడలేదంటే మీరు ఒకసారి మళ్ళీ ప్రీవియస్ నుంచి అంటే మీరు ఇలా ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చినారంటే వీడియో అనేది మీకు అర్థం కాదనమాట. సో అందుకని చెప్తున్నాను, కంప్లీట్ వీడియో చూడడం వల్ల మీకు డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అనేది మనం చెప్పేస్తాం. సో మీకు ఇంతకుముందు మన Kurnool Hub ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ అవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఛానల్ కూడా ఛానలే డిలీట్ అవ్వడం జరిగింది కదా. సో ఆ సెట్టింగ్స్లో కొన్ని ఇష్యూస్ వల్ల, అంటే కొన్ని అంటే ఇన్కమ్ ఇష్యూస్ వల్ల కొన్ని ఆ ఛానల్ డిలీట్ డిలీట్ అయితే అయ్యింది. అంటే సెట్టింగ్స్ సరిగ్గా లేక అన్ అన్వాంటెడ్ సెట్టింగ్స్ అన్నీ పెట్టాము ఉన్నందుకు ఆ ఛానల్ డిలీట్ చేయడం జరిగింది. సో వీడియోస్ అనేవి పోయాయి. సో మనము మీకు ఇలానే కంటిన్యూటీ అయితే ఉంటుంది. I I taken this is my job, అంటే మనం ఇదే జాబ్లా చేయడం జరుగుతుంది కాబట్టి సో కంటిన్యూ వీడియోస్ కంటిన్యూటీ అయితే ఉంటుంది. మనము ఈ ఫీల్డ్ అయితే వదిలి వెళ్ళము. అండ్ మీకు హౌసెస్ ఇంతకుముందు వీడియోస్లో ఉన్న హౌసెస్ అన్నీ కొన్ని కొన్నిటి వరకు సేల్ అయ్యాయి. సో మీరు వస్తే మీరు చూసింటారు కదా, మీరు అంటే మీ budget thirty lakhs, forty lakhs, fifty lakhs, sixty lakhs, seventy lakhs. So మీరు ఏ బడ్జెట్ అనుకున్నా మీరు ఒకసారి నాకు కాల్ చేస్తే నేను మీకు ఒకవేళ మీరు ఫ్రీ టైం ఉంటే వస్తామంటే నేను విజిట్ తీసుకెళ్తాను తీసుకెళ్తాను. అండ్ విజిట్ విషయానికి వస్తే దానికి కొంచెం చార్జెస్ పెడదాం అన్నట్టు ప్లాన్ చేస్తున్నాం. ఏంటి అంటే ఒక మనకి బయట వేరే ఊర్లలో హైదరాబాద్లో కానీ వైజాగ్లో కానీ ఇలాంటి చోట ఏమైందంటే విజిటింగ్ ఫీ అని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అని మెయింటైన్ చేస్తున్నారు. సో మనకు అలా అవసరం లేదు, మీరు వస్తారు. ఒకవేళ మీకు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు వస్తారు కాబట్టి సో మాకు ఎక్స్పెన్సెస్ కోసం మేము అంటే అది ఇంకా అనుకోలేదు అనుకుంటున్నాం. సో మీరు ఓకే అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, యాభై లక్షలు పెట్టి కొనే హౌస్ కొనేటప్పుడు మనకి పెద్ద బర్డెన్ అయితే ఉండదని నేనైతే అనుకుంటున్నాను. అంటే ఎందుకంటే అంటే వాళ్ళు ఒక మంచి ఒక విజిట్ విజిటింగ్ చేస్తున్నారంటే తను కొనే ఉద్దేశంతోనే వస్తాడు కాబట్టి మేము అది పెట్టడం జరిగింది. ఎందుకంటే టైం పాస్కి వచ్చే వాళ్ళు వంద కూడా వేస్ట్ చేయాలి అంటే ఆలోచిస్తారు. సో దానికోసం అనేది అయితే అది ఆలోచిస్తున్నాము, అది మేము చెప్తాము కన్ఫామ్గా.
కొన్ని కొన్ని సెట్టింగ్స్ మేము చేయలేదు, చూసుకో పట్టించుకోలేదు. దానివల్ల ఇంపాక్ట్ అయితే చాలా ఘోరంగా అయితే పడ్డది. సో మనకి ఎలా అంటే అది సక్సెస్ అయిపోయిందని చెప్పి నేనే ఒక చిన్న రెస్ట్ తీసుకున్నాను. సో మళ్ళీ రెస్ట్ ఇలాంటి రెస్ట్ తీసుకోవడం వల్ల రెస్ట్ పని చేయదు. సో కంటిన్యూగా చేస్తుండాలని చెప్పి వీడియోస్లో ఒక ఒక లెసన్ అయితే నాకు అర్థమైంది. అండ్ ఇంకో విషయానికి వచ్చేస్తే, ఇది ఈ హౌస్ విషయానికి వస్తే ఇది చెప్పాను కదా, very near to check post అనమాట. చెక్ పోస్ట్ ఉన్న డిమార్ట్కి ప్రజెంట్ అయితే రోడ్లు సరిగ్గా లేనందుకు ఫైవ్ మినిట్స్ అయితే బైక్ మీద వెళ్తే ఫైవ్ మినిట్స్ పడుతుంది. రోడ్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత అంటే ఇంకో సిక్స్ మంత్స్లో, వన్ ఇయర్స్లో, టూ ఇయర్స్లో రోడ్స్ పడ్డ తర్వాత జస్ట్ టూ మినిట్స్లో ఇక్కడ నుంచి డిమార్ట్కి అయితే వెళ్ళిపోతారు, చెక్ పోస్ట్లో ఉన్న డిమార్ట్కి. సో వెరీ నియర్ ఎవ్రీథింగ్, అంటే చాలా అన్ని అన్నిటికీ చాలా దగ్గర. మీరు చూస్తారంటే వచ్చి చూడండి, లొకేషన్ ఎక్కడ లొకేషన్ ఎక్కడ అని చెప్పి మాత్రం అడిగితే కానీ క్లారిటీకి చెప్పాను, వెరీ నియర్ టు డిమార్ట్ అని చెప్పాను. నాకు కూడా మీరు ఇంకా లొకేషన్ చెప్పాలంటే అది టైం వేస్ట్ అనమాట. అందుకే మీరు నచ్చిందంటే ఇల్లు ఇల్లు మొత్తం చూశాను కదా, చూపించాను కదా. సో నచ్చితే మీరు వచ్చి చూడొచ్చు. రేట్ విషయానికి వచ్చేస్తే, హౌస్ విషయానికి వచ్చేస్తే మనకి హౌస్ సైజ్ వచ్చేసి twenty four into fifty five అనమాట. అంటే మనకి త్రీ సెంట్స్లో ఉంటుంది హౌస్. వెస్ట్ ఫేస్, మనకి హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. Very near to hundred feet road అనమాట. కొంచెం డిస్టెన్స్లోనే రెండు మూడు ఇల్లు దాటితేనే హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ మున్సిపల్ వాటర్ అవైలబుల్ ఉంటుంది. లైన్ వెళ్ళింది, మీరు కొన్న తర్వాత మీరు కనెక్షన్ తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వితౌట్ కబోర్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కబోర్డ్స్ మీరు వచ్చిన తర్వాత చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇది ఎల్పి రిజిస్టర్ నెంబర్ అనమాట, అంటే మున్సిపల్ పరిధిలో ఉంటుంది. Kalavathi Nagar, near to check post Kalavathi Nagar అని ఉంటుంది. ఆ ఏరియాలో అయితే హౌస్ లొకేట్ లొకేట్ అయితే ఉంది. సో చెప్పాను కదా, twenty four into fifty five size, మంచి సైజ్ అనమాట. చాలా చూసి అర్థమైంటుంది వీడియోలో స్పేస్ అనేది. అండ్ రేట్ విషయానికి వచ్చేస్తే ఓ హౌస్ అదే సేల్ చేసేవాళ్ళు మనకి వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. డెబ్బై మూడు లక్షలు నెగో నెగోషియబుల్ ఉంటుంది. అంటే డెబ్బై మూడు లక్షలు నెగోషియేషన్ అయితే ఉంటుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఇది ఇది వాటి వీడియో మీకు నచ్చుతుందని అదే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు మన ఛానల్ని మళ్ళీ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, కొలీగ్స్కి, రిలేటివ్స్కి ఎవరైనా హౌస్ కొనాలి అని చెప్పి ఉన్న వాళ్ళందరికీ మీరు ఈ లింక్ షేర్ చేయండి. సో హెల్ప్ అవుద్ది మాకు. అండ్ ఇలానే మీరు కూడా మళ్ళీ ఈ ఛానల్ సేమ్ అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you thank you for watching our videos.